అందరికి మనమైతే మళ్ళీ జాంపేటలో మన కామాక్షి బొటిక్ అయితే వచ్చేసామండి. అసలు మన సబ్స్క్రైబర్స్ ఎక్కడెక్కడి నుంచి తీసుకున్నారో మేడం అడిగి తెలుసుకుందాం. మేడం నమస్తే.
నమస్తే అండి.
మేడం, మన సబ్స్క్రైబర్స్ కి మీరు ఎంత దూరంలో పంపించారు అసలు?
మన వీడియో చేసిన కాడ నుంచి సికింద్రాబాద్ చేసామండి, వైజాగ్ చేసాము, నారాయణపేట చేసాము. నెక్స్ట్ ఇప్పుడు మచిలీపట్నం చేయాలండి.
ఓకే, ఇప్పుడు ఆల్రెడీ పంపిస్తున్నారు కొరియర్ మచిలీపట్నం.
పంపించాలండి. అవునండి,
స్టాక్ అయితే ఫుల్ గా అయిపోయింది కదా మేడం?
అయిపోయింది. మన వీడియో చేసిన కాటన్ శారీస్ అయితే బాగా సేల్ అయిపోయినాయి మనకి. మంగళగిరి మెయిన్ చాలా బాగా తీసుకుంటున్నారు రిసీవ్ అందరూ కూడా.
ఓకే, ప్రైస్ బాగుంది మేడం. మీరు పెట్టిన ప్రైస్ వల్ల తీసుకుంటున్నారు. ఇంకోటి ఏంటంటే మన ఆడవాళ్ళు ఇప్పుడు పండక్కి షాపింగ్ ఇళ్ళమ్మటి తిరిగి టైం వేస్ట్ చేసుకుని తీసుకోకుండా మన ఛానల్ చూసి మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసుకుని పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి.
అవునండి,
ఇప్పుడు శారీస్ అడిగారంటే చాలా మంది ఈ శారీస్ తెప్పించమని, ఇవే వచ్చేయండి. ఈ శారీస్ ఏంటంటే మీరు వెంటనే చూసిన వెంటనే స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వెంటనే ఆర్డర్ చేసుకోండి. అయిపోయిన తర్వాత అయిపోయాయి అంటున్నారు అని అడుగుతున్నారంట మేడం ని.
అడుగుతున్నారు.
మరి అంత తక్కువ ప్రైస్ లో క్వాలిటీ పరంగా ఉన్నాయి మేడం. ఇప్పుడు ఇవి ఏంటి మేడం?
ఇది కాటన్ లోనే మన కాటన్ ప్యూర్ కాటన్ వస్తాయి కదండి, ఆ టైప్ కాకుండా కొంచెం ఫ్యాన్సీగా కట్టుకోవడానికి ఉండేలాగా భాగల్పూరి కాటన్ అండి ఇది. ఇది ఏంటంటే ఆఫీస్ పర్పస్ అండి, ఎక్కువ ఆఫీస్ పర్పస్ వాళ్ళకి చాలా బాగుంటది. ఎంత శారీ అండి.
చూడండి సారీ పళ్ళు, సారీ మొత్తం మనకి ఇలా వస్తుంది. ఇది పట్టు జెరీ అండి, ప్రింట్లు అలాంటివి ఉండవు. బ్లౌజ్ మేడం
మనకి బ్లౌజ్ ఇందులో వస్తుంది, చెక్స్ వచ్చింది చూడండి, ఇదిగోండి.
ఇంగో చెక్స్ వచ్చింది కదండి, ఇది బ్లౌజ్. ఇందులో కలర్స్ ఇవి చూడండి, ఎల్లో, చాలా బాగున్నాయండి మేడం. ప్రైస్ మేడం
1200 అండి.
1200. తొందరగా ఆర్డర్ చేసుకోండి, ఇవే ఉన్నాయి.
ఇందులో 4 ఏమో ఉన్నాయి మేడం, వేరే సెట్ కూడా లేదు, ఒక సెట్టే వచ్చింది మనకి.
చాలా స్మూత్ గా కూడా ఉందండి, చాలా బాగున్నాయి. Okay, next madam.
మనకి మంగళగిరిలోనే జ్యోతి బుటాన్ ఉంటుందండి. మనం ఇది చూపిద్దాం ఇప్పుడు. ఎక్కువ మనకు మంగళగిరి చాలా మంది అడుగుతున్నారు.
అవును,
ఇది మంగళగిరిలో జ్యోతి బుట్ట అంటారండి, హ్యాండ్లూమే, చాలా బాగుంటది. మనం ఇది థర్డ్ టైం రీస్టాక్ అండి.
చూడండి అంత తొందరగా అయిపోతున్నాయి.
కాఫీ కలర్ టైప్ చాలా బాగుంటదండి, సేమ్ పట్టు చీరలాగే ఉంటది. ఇది థర్డ్ టైం మన బొటెక్ లో థర్డ్ టైం అప్పుడే మనం రీస్టాక్ చేయడం అనేది.
ఇది బ్లౌజ్ ప్లెయిన్ వచ్చింది బ్లౌజ్.
దీనికి మంచి రెస్పాన్స్ వచ్చిందండి. ప్లెయిన్ బ్లౌజ్,
ఇటు తిప్పుతాను చూడండి, పళ్ళు చూద్దరు గాని.
ఇది పళ్ళు. మనకి ఇది ఫుల్ గా ఓపెన్ చేయలేమండి, ఎందుకంటే వివర్స్ చేసే మడతలో మనం మళ్ళీ ఇస్తే చీర అంతా నలిగిపోతుంది,
మళ్ళీ మనం ఇలాగే ఫోల్డింగ్ చేయలేము, మళ్ళీ మీకు ఇవే సారీస్ పంపించాలి కదా.
అందుకనేసి. ఇందులో మనకు కలర్స్ వచ్చి చూడండి మేడం, 6 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. వైలెట్, బ్లూ, గ్రీన్ కలర్. ఇది సేమ్ ఇలాగే ప్యాటర్న్ అంటే మనం సికింద్రాబాద్ చేసామండి ఒక ఆవిడకి. ఈ కలర్ కావాలి ఎంత మంది అడిగారంటే అంత మంది అడిగారండి.
మీరు కూడా తొందరగా ఆర్డర్ చేసుకోండి. నాకు ఇక్కడ ఉన్న కలర్స్ అన్ని కూడా బాగున్నాయి.
గ్రీన్, నాచు గ్రీన్ అండి ఇది.
ఇది కూడా బాగుందండి, కట్టుకుంటే బాగుంటాయి చక్కగాను.
ఇది లైట్ కలర్ పింక్, చాలా హైలైట్ అవుతుంది.
మేడం ఎంత ప్రైస్?
ఇది 1650 మేడం.
1650. మీరు చెప్తున్నాను మళ్ళీ వెంటనే ఆర్డర్ చేసుకోండి, అయిపోతాయి సారీస్. నెక్స్ట్ మేడం
మనకు అందరూ టెంపుల్ బోర్డర్ వచ్చింది కదండి, ఇందా మనం చూసిన దానిలో టెంపుల్ బోర్డర్ వచ్చింది.
ఇలా.
అది కాకుండా ఇంకొంచెం రిచ్ పళ్ళు, పళ్ళు రిచ్, కొంచెం అంచు కూడా కొంచెం పెద్దది. ఇది కూడా అంతే అండి.
చూడండి అసలు ఎక్సలెంట్ గా ఉంది సారీ అసలు. ఎందుకండి బాబు
ఇవైతే అసలు ఉండట్లేదు మేడం, ఈ శారీస్ అయితే అసలు ఆఫ్లైన్ లోనే వెళ్ళిపోతున్నాయి మాకు.
వెళ్ళిపోతున్నాయి అసలు. చెప్తున్నాను కదా, మనం కష్టపడి బయటికి వెళ్ళి షాపింగ్ చేసి అలసిపోయి కన్నా ఇలా తీసేసుకోండి మన ఛానల్ చూసి.
మనం ఏ శారీ అయితే చూపిస్తున్నామో అదే కొరియర్ చేస్తామండి.
వేరే అవి ఏమీ కొరియర్ చేయరు, అలా ఏమి ఉండదండి. మనకి ఎప్పటి నుంచో ఈ మేడం వాళ్ళు తెలుసు.
ఇదిగోండి పళ్ళు,
చక్కగా మన ఛానల్ చూసి తీసుకోండి, తొందరగా ఆర్డర్ చేసుకోండి.
ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి.
మీరు ఎంత దూరంలో ఉన్నా కూడా మేడం వాళ్ళు కొరియర్ చేస్తారు. కొరియర్ ఛార్జెస్ మనమేనండి. ఒక్క చీర కూడా కొరియర్ చేస్తారు.
మనం ఇది కూడా అన్ని ఫోల్డింగ్ ఇప్పలేమండి, అందుకని మనం కొన్ని మాత్రం. ఇదిగోండి ఇది ఎల్లో కలర్, గంధం అంటారు కదా, గంధం కలర్. ఇది ఒక కలర్. ఇందులో 5 కలర్స్ మాత్రం అవైలబుల్ ఉన్నాయండి. ఆరెంజ్, ఈ కలర్ చూడండి చాలా బాగుంది.
ఇందులో 5 ఉన్నాయి చూడండి.
5
తొందరగా స్క్రీన్ షాట్ తీసి తొందరగా ఆర్డర్ చేసుకోండి. ఇదిగో ఎంత దూరమైనా కూడా కొరియర్ చేస్తారండి. కొరియర్ ఛార్జెస్ మనమే పెట్టుకోవాలి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఒక్క చీర కూడా మీకు ఈ చీర నచ్చితే ఈ ఒక్క చీర కూడా పంపిస్తారు. తొందరగా ఆర్డర్ చేసుకోండి, అయిపోతాయి.
ప్రైస్ madam, price అడగలేదు.
Next madam, ప్రైస్ మేడం
ప్రైస్ మేడం ఇది 1750 అండి.
1750 రూపాయలు. చాలా బాగున్నాయండి సారీస్.
ఇది మంగళగిరి ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. మనం లాస్ట్ వరకు ఎక్కువ కూడా ఈ అంచు మనం చేసామండి. ఇలాగా చిన్న దాంట్లో మన కలంకారీ బ్లౌజ్ ఇచ్చేసాము.
అవును అవును.
ఈసారి కొంచెం మళ్ళీ డిఫరెంట్ గా మార్చి ఇంకొంచెం బార్డర్ పెంచాం. ఇది బార్డర్ అండి. ఇంక శారీ అంతా ఏం ఉండదు, ప్లెయిన్ ఉంటది, కానీ చాలా గ్రాండ్ గా ఉంటది. దీనికి ఇంక్లూడింగ్ ఇందులో బ్లౌజ్ ఉంటది. మనం బ్లౌజ్ కాకుండా దీనికి ఏమన్నా ఆల్టర్నేటివ్ వేరే కలంకారీ బ్లౌజ్ వేసుకుంటే ఇంకా ఎక్సలెంట్ శారీ.
ఇది పళ్ళు.
సారీ మొత్తం మనకి
హ్యాండ్లూమ్ అండి, చాలా లైట్ వెయిట్ ఉంటుంది. ఇంక ఇలా ప్లెయిన్ వస్తుంది,
ప్లెయిన్ వస్తుంది సారీ మొత్తం. Blouse madam?
Blouse ఇంతే ఉంటుందండి,
అంటే ప్లెయిన్ వస్తుందా మేడం?
ప్లెయినే వస్తుందండి. ప్లెయిన్ అంతగా నచ్చనుకుని కలంకారీ తీసుకుని వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు. ఇందులో కలర్స్ మేడం ఎంత పడుతుంది మేడం ప్రైస్?
చెప్దామండి.
చూడండి, అందులో కలర్స్ వేస్తున్నారు మేడం.
ఇంకా కలర్స్ వేస్తున్నాం చూడండి. ఇది ప్రైస్ వచ్చి 2450 అండి, 50 రూపాయలు.
అబ్బో బ్లాక్. 2450 రూపాయలు. చాలా బాగున్నాయి.
ఈ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి మేడం.
ప్లెయిన్ ఎక్కువ ఇష్టపడుతున్నారు ఇప్పుడు చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎక్కడికి వెళ్ళినా ఫంక్షన్స్కి వెళ్ళినా కూడా ప్లెయిన్ వచ్చి ఇలా పట్టు ఇష్టపడుతున్నారు.
అవునండి.
చాలా బాగున్నాయి ఈ సారీస్ కూడా. Next madam.
మనం ఇప్పుడు ప్లేన్ ఇలా టెంపుల్ బార్డర్ చిన్న బార్డర్ చూపించాం కదండి. ఇప్పుడు ఇంకొంచెం చాలా మంది అడిగారండి ఇవైతేనే. చూడండి మేడం, ఇది మళ్ళీ బోర్డర్ మారుతుంది.
చిన్న టెంపుల్ బార్డర్ వచ్చింది, ఇలాగా లైన్స్ కింద వచ్చాయి.
ఇది కూడా హ్యాండ్లూమ్ అండి, మంగళగిరే. ఇది కూడా ప్లెయినే, ఇవేం డిజైన్స్ అవి ఏం ఉండదు, చాలా లైట్ వెయిట్ గా ఉంటుంది.
బాగున్నాయి సారీస్ అయితే, అసలు ఒకదాని మించి ఒకటి అయితే ఉన్నాయండి. పళ్ళు
పళ్ళు అండి, ఇంకా శారీ అంతా ప్లెయిన్.
ప్లెయిన్ వస్తుంది.
దీనికి కూడా సేమ్ బ్లౌజ్ మనం వేరే ఆల్టర్నేటివ్ వేసుకుంటే చాలా గ్రాండ్ లుక్ వస్తుంది శారీ వచ్చి. ఇందులో కలర్స్ వచ్చి మాకు 6 కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి.
Blue madam price
ఇది ప్రైస్ 29 మేడం, 2900.
2900. చూడండి ఇలా పెడుతున్నాను మీకు వీడియోలో కలర్స్ కనిపించడానికి. వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి, ఎందుకంటే మీరు వెంట వెంటనే తీసుకోకపోతే ఇంకొకరు తీసుకుంటారు, మళ్ళీ అయిపోయాయి అని కాల్స్ ఎక్కువ వస్తున్నాయి. మేడం అయిపోయా అయిపోయా అంటున్నారు, మరి అంత తొందరగా అయిపోతున్నాయి. సారీస్ బాగున్నాయి కాబట్టి తొందరగా అయిపోతున్నాయి. నెక్స్ట్ మేడం ఇవ్వ మేడం.
మనకు మంగళగిరిలో మొత్తం ప్లెయిన్ చూపిస్తున్నాం కదండి. ప్లెయిన్ కాకుండా కొంచెం పెద్దవాళ్ళకి తీసుకునే టైపు, కొంచెం చిన్న చిన్న చెక్స్ టైప్ కూడా తీసుకున్నాం మనం.
ఎవరికైనా బాగుంటాయి. బాగుంది సారీ బ్లూ కలర్. ఇప్పుడు చూపించిన సారీస్ ఎవరికైనా బాగుంటాయి అసలు. చూడండి చాలా బాగుంది.
కానీ మెయిన్ చాలా మనం ఈజీగా క్యారీ చేసేలా బాగుంటాయండి.
కానీ ఎంత బాగుందో గ్రీన్ కలర్ వచ్చింది చూడండి. ఇది థ్రెడ్ వర్క్ పట్టు మీద.
ఇంకా సిల్వర్ అండి, ఇది కూడా సిల్వరే.
పళ్ళు
పళ్ళు,
బ్లౌజ్ మేడం ప్లెయిన్ వచ్చింది.
బ్లౌజ్ ప్లెయిన్ వస్తుందండి ఇలా.
అవును.
లేదా మనం గ్రాండ్ ఇంకా గ్రాండ్ కనిపించాలంటే వేసుకోవచ్చు.
ఈ సారీలో కలర్స్
గంధం కలర్ అండి.
చాలా బాగున్నాయి కలర్స్ కూడా.
ఇందులో 5 కలర్స్ మాత్రం అవైలబుల్ ఉన్నాయి.
చూడండి, మళ్ళీ చూపిస్తున్నాను. అంటే సారీ మీద పెట్టాం కదా, మీకు కనిపించడం కోసం. ఇంకొకటి 5 ఉన్నాయి. చాలా బాగున్నాయి. ఎంత దూరమైనా కొరియర్ చేస్తారు. మన ఛానల్ చూసి మీరు చక్కగా నమ్మకంగా తీసుకోండి. నాకు మేడం వాళ్ళు ఎప్పటి నుంచో తెలుసండి. చాలా మంది తీసుకున్నారు కూడా. ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తున్నాం, మీరు తొందరగా తీసుకోకపోతే ఇంకొకరు తీసుకుంటే వాళ్ళకి వెళ్ళిపోతాయి అన్నమాట సారీస్. కాస్ట్ మేడం
1950 అండి,
1950 రూపాయలు.
50 రూపాయలు.